Nandyal జిల్లా కేంద్రంలోని విజయ పాల డైరీ సర్వసభ్య సమావేశం రద్దు కావడం రాజకీయ దుమారం రేపుతోంది. విజయ పాల డైరీ నందు బుధవారం జరగాల్సిన సర్వసభ్య సమావేశం అర్ధాంతరంగా రద్దు కావడం రాజకీయ దుమారం రేపుతోంది. పాల డైరీ డైరెక్టర్ల ఎన్నికలపై సమావేశం నిర్వహించగా సభ్యులు పలువురు హాజరు కాకపోవడం వల్ల సరైన కోరం లేకపోవడంతో సమావేశం రద్దు చేశారు. ప్రస్తుత Vijaya dairy chairman S V Jaganmohan Reddy Rudravaram మండలం మాచినేనిపల్లె నుండి పోటీలో ఉన్నారు. అదేవిధంగా గంగుల సుభాష్ రెడ్డి కుమారుడు విజయసింహారెడ్డి నగళ్లపాడు నుండి పోటీ చేస్తున్నారు. వీరి ఎన్నికకు సంబంధించి బుధవారం సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశానికి సభ్యులు రాకపోవడంతో సరైన కోరం లేక వాయిదా పడింది. జగన్మోహన్ రెడ్డి ఎన్నికను ఎలాగైనా అడ్డుకోవాలని ప్రయత్నాలు జరుగుతున్నట్లు సమాచారం. సమావేశంలో పదిహేను మంది సభ్యులు పాల్గొనాల్సి ఉండగా కేవలం నలుగురు సభ్యులు మాత్రమే పాల్గొనడంతో సమావేశం రద్దు చేశారు. సమావేశంపై రాజకీయ దుమారం రేపుతోంది. విజయ పాల డైరీ వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.